దుబ్బాక ప్రాంతంలో రైతులు వేసిన వరి పంట ఎండిపోతూ ఉంటే మల్లన్నసాగర్ నుండి నీటిని హైదరాబాద్కు ప్రభుత్వం తరలించడమేంటని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వంపై మండిపడ్డారు. నియోజకవర్గంలో 3 ముఖ్య కెనాల్స్ ఉన్న 8 మండలాలకు సరిగ్గా నీరు అందడం లేదని, కెనాళ్లకు దగ్గరగా ఉన్న రైతులు కూడా నీరు అందకపోవడంతో ఆందోళన చెందుతున్నారన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో బుల్లెట్ బండిపై ప్రయాణిస్తూ ఎండిపోతున్న వరి పంటలను మల్లన్నసాగర్ నుండి రాజన్న సిరిసిల్ల ప్రాంతానికి వెళ్లే 12th package canal కాలువను రైతులు అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మల్లన్న సాగర్ కోసం దుబ్బాక ప్రాంత రైతులు ఎన్నో భూములను కోల్పోయారన్నారు. ప్రాజెక్టు నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాల్వ దుబ్బాక ప్రాంత రైతుల పొలాలకు నీరందడం లేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పంటలకు పుష్కలంగా నీరు అందించామన్నారు. ప్రస్తుతం పిల్ల కాల్వల నిర్మాణం పూర్తి చేయకపోవడంతో తిమ్మాపూర్, పెద్దగుండవెల్లి పలు గ్రామాల రైతులు ఆందోళన చెందుతున్నారని, ఈ ప్రాంత రైతులకు కాలువలను ఏర్పాటు చేసి నీరు ఇవ్వాల్సింది పోయి హైదరాబాద్, నల్లగొండ పలు ప్రాంతాలకు నీటిని తరలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ ప్రాంత రైతులకు సాగు తాగునీరు అందించకపోతే మల్లన్న సాగర్ పంప్ హౌస్ వద్ద రైతులతో కలిసి ధర్నా చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, మాజీ జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
మరి దుబ్బాకకు నీళ్ళు రావట్లేదు, పక్కపొంటి సముద్రం, మా వాళ్ళందరు రైతులు ఆగమాగం అవుతున్నారు. సార్ మొన్నటిదానిక కేసీఆర్ ఇంత నీళ్ళు ఇప్పిస్తే కనీసం ఇప్పుడు ఈ నీళ్లు తీసుకుపోయి పారబెట్టుకుందామంటే కూడా మరి పిల్ల కాలువలు కాలేదు, మా పరిస్థితి ఏందని చెప్పి ఇవాళ రైతులు మరి పొలాలన్నీ ఎండిపోయినాయి. గతంలో నీళ్ళు ఇస్తే కనీసం ఇలా కాలువలకు కూడా నీళ్ళు రాకపోవడం అనేది దురదృష్టకరం. మరి రైతులందరూ ఎదురు చూస్తున్నారు, పంటలు ఎండిపోతున్నాయి. ఇప్పటికైనా మరి ప్రభుత్వం స్పందించి ఒక అధికారులను, స్పెషల్ ఒక అధికారులను పంపించి మరి ఈ ఎక్కడెక్కడ కాలువలు, పిల్ల కాలువలు కావాలనో మరి త్వరలోనే పరిష్కారం కాకపోతే మరి ఒక పెద్ద దుబ్బాక మరొక ఉద్యమం అయిపోతట్టున్నది ఇప్పుడు పరిస్థితి. ఈ మొత్తం 8 మండలాలు మాకు కావాల్సిన ఈ నీళ్ళు ఏదైతుందో ఒక దుబ్బాక కాదు, ఇటు పోతే మిడిదొడ్డి, తొగుట, రాయపోలు, దౌలతాబాదు, చేగుంట, నార్సింగు, భూంపెల్లి, మరి ఇన్ని మండలాలకు మరి నీళ్లు రావాలంటే ఇట్లాంటి మూడు కెనాళ్ళు ఉన్నాయి, మెయిన్ కెనాల్స్. 3 కెనాలు కూడా ఇక్కడ నుంచే పోతాయి, కానీ మాకు నీళ్ళు రావట్లేదు. మరి ఇక్కడ నుంచి హైదరాబాద్ తీసుకెళ్తుర్రు మంచినీటికి, మరి వేరే జిల్లాలకు అటు ఎల్లారెడ్డిపేట, బాన్సువాడ దిక్కు పోతుంది ఇదే కెనాలు, అటు మెదక్ పోతున్నది. మొత్తం కెనాల్స్ కానీ ప్రాజెక్టు కానీ దుబ్బాకలు ఉన్నది ఇవాళ. ఈ విషయము ప్రభుత్వ దృష్టికి రాలే ఇప్పటి వరకు. మరి దుబ్బాకలో ఇన్ని ఫెసిలిటీస్ ఉండి ప్రాజెక్ట్ అయ్యి మా దాంట్లోకి వెళ్ళి కెనాల్ పోయినప్పుడు మరి మాకు నీళ్ళు రాకపోవడం ఏందనేది మరి క్వశ్చన్ మార్కు.